అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈరోజు మనం కడప దగ్గర ఉన్న కడప దాటిన తర్వాత రాయచోటి అనే ప్రాంతంలో పాస్టర్ జాన్ పాల్ గారు పరిచయ పరిచర్య చేసే ప్రాంతానికి వచ్చామండి. రావడానికి గల కారణం ఏంటి అంటే, కొన్ని నెలలుగా పాస్టర్ జాన్ పాల్ గారి మీద ఎన్నో అభియోగాలు వస్తూ ఉన్నాయి. ఈ అభియోగాలన్నిటికీ కారణం ఏంటి అంటే ఆయన చేసే నిస్వార్థమైన సేవ. ఈ సేవ జరుగుతున్నప్పుడు ఇప్పుడు మంచోడు ఎవడో తెలిస్తే దొంగడు తెలిసిపోతాడుగా.
అవును.
అలాగే ఏంటంటే నిస్వార్థమైన సేవ చేస్తున్నప్పుడు సమాజంలో ఉన్నటువంటి చాలా మంది కపట సహోదరులు యేసు ప్రభువుని నమ్ముకున్నామని చెప్పుకొని జనాన్ని దోచుకునే వాళ్ళు బయట బహిర్గతం అవుతున్నారు. ఈ నేపథ్యంలో పాస్టర్ జాన్ జాన్ పాల్ గారు చాలా మంచిగా కనపడటంతో ఈయన మీద బురద జల్లితే, ఈయన మీద లేనిపోని చెప్తే ఆయన కూడా మనతో కలిసిపోతారు కదా, దొంగల్లో దొంగ అయిపోతారు కదా అనేసి చాలా మంది చాలా ప్రశ్నలు రేగెత్తారు. వాళ్ళలో A K W C Anil Kumar Anil Kumar అని, తర్వాత ఇంకా చాలా మంది ఉన్నారు, చాలా చాలా మంది ఉన్నారు మతోన్మాదులు, క్రైస్తవ మతోన్మాదులు వాళ్ళు. ఈ మాటలు విన్న తర్వాత సత్యాన్ని జాన్ పాల్ గారి ద్వారా తెలుసుకున్న అనేక మందిలో నేను కూడా ఒకనే. దీన్ని నా ద్వారా ఇంకొంతమందికి తెలియజేయాలని జాన్ పాల్ గారు పరిచయం చేసే ప్రాంతానికి రావడం జరిగింది. ఆయన పరిచర్యని చేసే విధానాన్ని, ఆయన మందిరాన్ని మొత్తం వీడియో రూపంలో ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే పెద్ద నేరం మోపారు. ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి మాయమాటలు చెప్పి మభ్యపెట్టి చర్చి స్థలాన్ని ఈయన ఆక్రమించుకున్నాడు అని A K W C Anil Kumar కొంతమంది మతోన్మాదులు ఇలాగ ఈయన మీద నిందన మోపారు. అది ఎంతవరకు వాస్తవం ఈ రోజు ఆ విషయం గురించి తెలుసుకుందాం. సోదరులారా ఒకసారి చూడండి. ఆ నేపథ్యంలోనే ఆ స్థలాన్ని ఇచ్చినటువంటి, ఆ పొలాన్ని ఇచ్చినటువంటి యజమాని దగ్గరికి వచ్చాం. ఒకసారి చూడండి సార్, మీ పేరు ఏంటండి?
Prabhakar Raju,
Prabhakar రాజు గారు, బ్రదర్ గారు. బ్రదర్ గారు, మీరు ఏ చర్చికి వెళ్తారు?
Jesus Christ Christ John Paul John Paul
Jesus Christ church అంటే జాన్ పాల్ గారు చర్చికి వెళ్తారు. okay, John Paul గారు ఎప్పుడైనా మీ దగ్గరకు వచ్చి మాయమాటలు చెప్పి మాకు స్థలం కావాలి, దేవుడు మిమ్మల్ని రమ్మన్నాడు అని అడిగాడా?
అదే మడలేదు.
మీరే ఆయన పరిచర్య నచ్చి మనస్ఫూర్తిగా ఇచ్చారు, అంతేనండి?
అవునవును, అంతే అంతే.
చూసారా, ఇటు మీతో మాట్లాడుతుంది ఎవరంటే జాన్ పాల్ గారు కాదు, జాన్ పాల్ గారు చుట్టం కాదు, లేదంటే మళ్ళీ నేను పెట్టాను కూడా కాదు. మీరు నిజాలు నిజాలు తెలుసుకోవాలన్న ప్రతి ఒక్కరికి జాన్ పాల్ గారికి స్వయాన స్వచ్ఛందంగా దేవుడి ప్రేమ పరిచయ నిమిత్తం స్థలాన్ని ఇచ్చిన వానరేనా. ఇంకోటి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఊరు మొత్తానికి ఈయన యజమాని. ఈ ఊరు పేరు ఏంటంటే ఆ ఈ ఈ ల్యాండ్ ఇచ్చారు చూసారా, ప్రభాకర్ రాజు గారు అని.
ప్రభాకర్ రాజు గారు
ఈ ల్యాండ్ మొత్తం ఈ ఊరి పేరు కూడా ప్రభా ఆయన పేరే పెట్టారు గవర్నమెంట్ వాళ్ళు. ఆ చూడండి ఇటు ఒకసారి మీరు ఆ చర్చికి వెళ్తున్నారు కదా, ఆయన పరిచర్య ఎలా ఉంటుంది మీకు?
పరిచయం అద్భుతంగా ఉంటుంది.
అద్భుతంగా ఉండేది, అంతా ఆత్మపూర్ణంగా జరిగిద్దండి, వాక్య ప్రకారంగా జరిగిద్దా?
అవును అవును, లేదు లేదు లేదు,
ఆయన ఎందులో మాటలు తప్పు చెప్తాడా? డబ్బులు ఎప్పుడైనా అడుగుతాడా? మీరే మనస్ఫూర్తిగా దేవుడి పరిచర్య కోసం మీరు ఇచ్చారు.
అంతే.
సహోదరులారా చూశారు కదా మీరు ఈ వీడియోతో అయినా సరే ఇలాంటి కళ్ళు మూసుకుపోయినటువంటి ఈ కపోతులు ఉంటారు చూసారా, అంధత్వం కలిగిన వాళ్ళు. ఈ ఏకేడబ్ల్యూసీ అనిల్ కుమార్ నీకు ఈ వీడియో ద్వారా చెప్తున్నాను, నిజాన్ని స్థాపించడం చేత కాకపోతే యూట్యూబ్ నుంచి వెళ్ళిపో, అంతేగాని నిజాన్ని చెప్పేవాళ్ళ మీద బురద జల్లటం, ఇదిగో ఈరోజు ఈ ఊరు వచ్చాం, నువ్వు చెప్పినట్టు అక్కడెక్కడ కూర్చొని తాగి మాట్లాడట్లేదు, మీటింగులో పది మంది గోండాలు వేసుకొని నేరుగా నువ్వు చెప్పిన మాట పట్టుకొని నువ్వు ఎవరిమైతే నింద మోపావో ఆ ప్రాంతానికి వచ్చాం, ఆ చర్చికి వచ్చాం, ఆ చర్చి ఇచ్చిన ఆయన దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు చేసింది తప్పుడు ఆరోపణ అని ఒప్పుకో, బయటకు వచ్చి ఒప్పుకొని ప్రభు దగ్గర క్షమాపణ వేడుకో. అంతేగాని ఇలా లేనిపోని నిందలు వేస్తూ జనాలు మోసం చేస్తూ, కాబట్టి దేవుడితో నువ్వు జాగ్రత్తగా ఉండు. ఓకే, చూశారు కదా, ప్రభాకర్ రాజు గారు స్వచ్ఛందంగా తన మనస్పూర్వకంగా ఇచ్చాడు ఈ ప్రదేశాన్ని. AK WC Anil Kumar, నీకు ఇదే చెప్తున్నాను, నీకు నిజానిజాలు తెలియకోకుండా సత్యాన్ని తప్పుదోవ పట్టడానికి నువ్వు నిందలు వేస్తున్నావు. ఈరోజు ఆ నిందలన్నీ నిందలని తేలిపోయినాయి, వాస్తవం ఏంటో జనాలకు తెలిసింది. కళ్ళారా ఇంకోటి చర్చి ఫోటోలు, వాళ్ళు చేసే పరిచర్య ఇవన్నీ పెడుతున్నాను, చూడండి. యేసుక్రీస్తు నామములో వందనాలు.